ఫ్రెండ్స్, గమనించండి. ఈ వీడియోలో చూపిస్తున్న సమాచారం పూర్తిగా ఎడ్యుకేషనల్ పర్పస్ కోసమే. ఏ website, app లేదా సర్వీస్ని సిఫార్సు చేయడం లేదా ప్రోత్సహించడం ఇందులో లేదు. betting చేయడం అనేది రిస్క్తో కూడుకున్న పని కాబట్టి జాగ్రత్త వహించండి. ఈ వీడియోలో ఈకే బెట్లో ఎలా రిజిస్టర్ అవ్వాలి, ఎలా డిపాజిట్ చేసుకోవాలి, ఎలా విత్డ్రా చేసుకోవాలో చాలా క్లియర్గా చెబుతాను. ఈ సైట్లో గూగుల్ పే, ఫోన్పే, పేటీఎం నుండి ఈజీగా డిపాజిట్ చేసుకోవచ్చు. డిపాజిట్ మరియు విత్డ్రాళ్లకు పట్టే టైం కేవలం 5 మినిట్స్ మాత్రమే. ఇప్పుడు ఈకే బెట్లో ఎలా రిజిస్టర్ అవ్వాలో చెబుతాను. ముందుగా ఈ వీడియో కింద కామెంట్ బాక్స్లో ఇలా ఈకేబెట్ రిజిస్ట్రేషన్ లింక్ ఉంటుంది. ఆ లింక్ మీద క్లిక్ చేస్తే 10 సెకండ్ల తర్వాత మీకిలా రిజిస్ట్రేషన్ పేజీ ఓపెన్ అవుతుంది. ఇప్పుడు ఈ పేజీ ఎలా పూర్తి చేయాలో చెబుతాను. ఫోన్ నెంబర్ దగ్గర మీ ఫోన్ నెంబర్ ఇవ్వండి. సెండ్ ఓటీపీ మీద క్లిక్ చేయగానే మీ ఫోన్కి ఓటీపీ వస్తుంది. ఆ నెంబర్ ఇక్కడ టైప్ చేయండి. పాస్వర్డ్ దగ్గర మీకు నచ్చిన పాస్వర్డ్ ఇవ్వండి. అఫిలియేట్ ఐడి మీకు ఒక కోడ్ వచ్చి ఉంటుంది. దాన్ని అలాగే ఉంచండి. వ్యాలిడేషన్ కోడ్ దగ్గర మీకు వచ్చిన కోడ్ టైప్ చేయండి. తర్వాత జాయిన్ now మీద క్లిక్ చేస్తే మీ రిజిస్ట్రేషన్ అయిపోతుంది. ఈ సైట్లో మనకు ఎలాంటి అకౌంట్ వెరిఫికేషన్ ఉండదు కనుక రిజిస్టర్ అయిన వెంటనే డిపాజిట్ చేసుకోవచ్చు. ఇప్పుడు డిపాజిట్ ఎలా చేయాలో చూపిస్తాను. డిపాజిట్ మీద క్లిక్ చేయగానే మీకిలా కొన్ని ఆప్షన్స్ వస్తాయి. వీటిలో ఏ ఆప్షన్స్ నుండైనా డిపాజిట్ చేయొచ్చు. మీకు ఇలా ఈ వాలెట్ ఆప్షన్స్ కనిపిస్తాయి. వీటిల్లో ఏదో ఒకదాన్ని సెలెక్ట్ చేసుకోండి. దానిమీద క్లిక్ చేయండి. ఐఎన్ఆర్ దగ్గర మీరు డిపాజిట్ చేయాలనుకున్న అమౌంట్ని టైప్ చేయండి. అకౌంట్ ఇన్ఫో మీద క్లిక్ చేయండి. మీకు క్రింద ఫోన్పే, గూగుల్ పే, పేటీఎం ఇలాంటి ఆప్షన్స్ కనిపిస్తాయి. అందులో మీకు నచ్చిన ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఉదాహరణకు మీరు ఫోన్పే మీద క్లిక్ చేస్తే ఫోన్పే టు పే అని వస్తుంది. దానిమీద క్లిక్ చేయండి. మీ ఫోన్లో ఫోన్పే ఓపెన్ అవుతుంది. అక్కడ మీ పేమెంట్ని కంప్లీట్ చేయండి. ఈ పేమెంట్ ఆప్షన్స్ ఎప్పటికప్పుడు మారుతూ ఉంటాయి. ఈ వాలెట్ వర్క్ చేయకపోతే ఇన్స్టాంట్ పేమెంట్ ఆప్షన్ని ఎంచుకోండి. మీరు ఏ పేమెంట్ చేసినా పేమెంట్ రిసిప్ట్ని స్క్రీన్షాట్ తీసుకోండి. ఒకవేళ పేమెంట్ మీ వాలెట్లోకి రాకపోతే 24 అవర్స్ అందుబాటులో ఉండే లైవ్ చాట్లోకి వెళ్లి వాళ్లకి ఆ స్క్రీన్షాట్ షేర్ చేసి మీ డిపాజిట్ని క్లియర్ చేసుకోండి. ఇప్పుడు విత్డ్రాల్ గురించి చెబుతాను. విత్డ్రాల్ మీద క్లిక్ చేయండి. మళ్లీ ఇక్కడున్న విత్డ్రాల్ మీద క్లిక్ చేయండి. యాడ్ your bank account అని వస్తుంది. ఎస్ మీద క్లిక్ చేయండి. బ్యాంక్ అకౌంట్ మేనేజ్మెంట్ పేజ్ అని వస్తుంది. మీ డీటెయిల్స్తో ఫామ్ ఫిల్ చేసి ఓకే మీద క్లిక్ చేయండి. ఆ తర్వాత మీ విత్డ్రాల్ని సక్సెస్ఫుల్ని కంప్లీట్ చేసుకోండి. ఈ వీడియో పూర్తిగా Educational Awareness కోసం రూపొందించబడింది. దీనిలో ఎటువంటి website, app లేదా సర్వీస్ను రికమెండ్ చేయడం జరగదు. ఇక్కడ అందించిన సమాచారం కేవలం జనరల్ ఇన్ఫర్మేషనల్ కాంటెక్స్ట్ మాత్రమే. వ్యూవర్ తమ ప్రాంతీయ చట్టాలు మరియు అధికారిక మార్గదర్శకాలను తప్పనిసరిగా పాటించాలి. ఆన్లైన్ ప్లాట్ఫామ్ వాడకం వల్ల కలిగే ఫలితాలకు వ్యూవర్ మాత్రమే బాధ్యత వహించాలి. ఈ వీడియో 18+ ఆడియన్స్ కోసం మాత్రమే.